Hi guys, welcome back my YouTube channel. ఇప్పుడు మీరు చూసేది సీలావతి మరియు కట్ల చెరువు పట్టుబడి అయితే జరుగుతుందన్నమాట. ఈ చెరువు వచ్చి ఇరవై ఐదు ఎకరాలు ఉండొచ్చు అని రైతు అయితే అంటున్నారనమాట. ఈ కట్ల యావరేజ్ వచ్చి మినిమం ఏడు కేజీల నుంచి ఎనిమిది కేజీల వరకు అయితే కట్ల అనేది సుమారు ఒక పదకొండు టన్నులు అంటే కట్ల మాత్రం వచ్చిందనమాట. ఒకసారి సైజ్ అనేది చూడండి ఏ విధంగా ఉందో కట్ల. ఇవైతే కిలో వచ్చి వీళ్ళైతే రెండు వందలు చేసి అయితే ఇస్తున్నారనమాట. ఇవి సీలావతి చేపలని పైకి ఎక్కేసే విధానం అనేది చూడండి. ఆ రింగులతో చాలా సులభమైన పద్ధతిలో వీళ్ళనేది పైకి చేపలన్నీ తరలిస్తూ ఉన్నారనమాట. ఒకసారి చెరువు అయితే చూపిస్తా చూడండి. ఇరవై ఐదు ఎకరాలు అంట ఈ చెరువు. ఇది ఎక్కడ ఏంటి అనుకున్నారా? మరి ఎక్కడో కాదండో, ఇది మన నవరాస్పురం అనే గ్రామంలో ఈ చెరువు అనేది ఉందన్నమాట. ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి. మీకు ఈ వీడియో చూసాక మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, అలాగే మన ఛానల్ మీరు ఫస్ట్ టైం మన వీడియో చూసినట్టయితే మన ఛానల్ పేజ్ అనేది సబ్స్క్రైబ్ అనేది చేయండి. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ చేపలు అయితే సీలావతి అంటారనమాట. ఇవి కిలో వచ్చి నూట ఇరవై రూపాయలు చేసి అయితే వీళ్ళైతే మార్కెటింగ్ అయితే సేల్ చేస్తున్నారు. ఇది ఏ విధంగా ఉందో చూడండి. యావరేజ్ వచ్చి సీలావతి అయితే కేజీన్నర అయితే ఇస్తున్నారనమాట. ఇవి కట్లలో చూస్తున్నారు కదా సైజ్ ఎలా ఉందో, సైజ్ అనేది చాలా బాగుందన్నమాట. మీకు ఈ చేప చూడగానే మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. కట్ల చేపలు అయితే సైజ్ అనేది చాలా బాగుందన్నమాట. యావరేజ్ కొన్న వీళ్ళకి అనుకున్న రీతి కన్నా చాలా బాగా వచ్చింది. ఇవి దాదాపుగా పదిహేను టన్నులు బండి అనమాట. ఇది లోడ్ అయిపోతుంది. ఇది తక్కువలో తక్కువ ఇంకా ఒక ఒక ఆరు గంటలు అయితే పట్టుబడి అనేది అయిపోతుంది అనమాట.
ఇది ఇంకో బండి అనమాట. ఇది దీన్ని అయితే ఐస్ అనేది కిందకి అన్లోడ్ చేసుకుంటున్నారు. ఎందుకంటే ఖాళీ ట్రబ్బులు చేసుకుని అందులో చేపలు వేసుకుని అందులో ఐస్తో పాటు లోడ్ చేస్తారనమాట. ఇవే కాదు, మన ఛానల్లో ఇంకా చాలా కొత్త కొత్త వీడియోస్ వస్తూ ఉంటాయి అన్నమాట. మీరైతే మన ఛానల్ పేజ్ని అయితే మిస్ అవ్వద్దు, ఫాలో చేయండి. అలాగే ఈ వీడియో అన్న మీకు ఎట్లా అనిపించిందో మీకు కామెంట్ అనేది చేయండి. అలానే వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ పేజ్లో ఈ వీడియో అనే కాదు, చాలా కొత్త వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి. మన ఛానల్ పేజ్ని అయితే మీరైతే తప్పనిసరిగా ఫాలో చేయండి.